అందరికీ నమస్కారం. రాత్రి పడుకునే ముందు రూపాయి బిళ్ళని ఈ ప్రదేశంలో పెట్టి పడుకోండి. తెల్లవారేసరికి అద్భుతం చూస్తారు. ఇక వద్దన్నా సరే డబ్బు వస్తూనే ఉంటుంది. లక్షలు కాదు కోట్లు సంపాదిస్తారు. అంతేకాకుండా ఈ పరిహారం చాలా బాగా ఉపయోగపడుతుంది. దీన్ని ఒక విధి విధానంగా పాటించి చక్కటి ఫలితాన్ని పొంది చూడండి. ఈ పరిహారం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయి, ఎలా ఫలితాన్ని పొందగలుగుతారో ఒక తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ లైక్ చేయండి, వీడియోని పూర్తిగా చూడండి. అలానే కాకుండా నచ్చితే షేర్ కూడా చేయండి. దీనికి ఏంటంటే ఒక పరిహారం కేవలం ఒక రూపాయితో చేయాలన్నమాట. ఒక రూపాయితో ఈ పరిహారం చేస్తే చాలా బాగా ఫలితం అయితే రావడం మనం చూడగలుగుతాం. మనం చాలా వరకు కూడా అంటే మనకు వివాహం అనేది కుదరదు. అలాగే కాకుండా మనకు అనేక రకాల ఇబ్బందులు వస్తూనే ఉంటాయన్నమాట. ఆ ఇబ్బందులు మనకు వస్తున్నాయా, పక్క వారికి కూడా వస్తున్నాయా అని కొంత సందర్భాల్లో మనము సందేహం అనేది వస్తుందన్నమాట. మాకే ఇన్ని బాధలు వస్తున్నాయి, ఎందుకు ఇన్ని మాకు ఇన్ని కష్టాలు వస్తున్నాయి, ఎందుకు ఇన్ని సమస్యలు ఎదుర్కొంటున్నాము, మేమేం చేయాలి, ఏం చేస్తే మాకు ఇవన్నీ పోతాయి, మేము హాయిగా ఎలా ఉంటాము అని చెప్పి చాలామంది కూడా బాధపడుతుంటారు కదా. అలాంటి వారు ఏంటంటే రూపాయి బిళ్ళ పరిహారం చేయండి. ఇది చాలా అద్భుతమైన ఫలితారం అండి. ఎందుకంటే మీకు సందేహం రావచ్చు. ఈ యొక్క పరిహారాన్ని చాలామంది కూడా కొన్ని లక్షల మంది ఈ పరిహారాన్ని చేసేసి ఫలితాన్ని పొందడం మన శాస్త్రం ద్వారా తెలియజేయడం జరుగుతుందన్నమాట. అనుకోవచ్చు, మాట మాట్లాడితే శాస్త్రం అంటారని. ఇవన్నీ కూడా మన పెద్దవాళ్ళు పూర్వకాలంలో ఆచరించినవి. ఆచరించి వారు ఫలితాలు పొందిన తర్వాత శాస్త్రాలు రూపొందించడం, అలానే కాకుండా శాస్త్రాలు పేర్కొనడం అనేది జరిగిందనమాట. కాబట్టి మనం దేవుని పైన భారం వేసేసి చక్కగా నమ్మకంతో పరిహారం మొదలు పెడితే చాలు, 100% ఫలితం అనేది రావడం మన కళ్ళతో చూసి ఆశ్చర్యపోతామని చెప్పవచ్చు. కాబట్టి తప్పకుండా ఈ చిన్న పరిహారం అనేది చేయండి. దీనికంటూ తిరివార నక్షత్రం అంటే ఏమీ లేదు. రాత్రి పడుకుంటప్పుడు మాత్రం ఈ పరిహారం చేయాలి. అలా చేస్తే చాలా అద్భుతమైన ఫలితం అనేది వస్తుంది. మన జీవితం అనేది మారిపోతుందన్నమాట. మనకుండే ఎలాంటి ఇబ్బంది అయినా సరేనండి చక్కగా బయటపడగలుగుతాం. ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది, ధన ప్రాప్తి కలుగుతుంది, రుణ బాధలు తీరిపోతాయి, కష్టాల నుంచి బయటపడగలుగుతాము. అనేక రకాల ఇబ్బందుల నుంచి కూడా బయటికి రావడానికి ఈ పరిహారం చాలా చక్కగా ఉంటుందన్నమాట. చెడు కళల పరంగా కూడా ఇది అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఏదైనా సరే కోరిక తీరక ఇబ్బంది పడేవాళ్ళు తీరుతుందన్నమాట కోరిక. ఇవన్నీ కూడా కేవలం ఒక్క రూపాయితో చక్కగా ఫలితం అయితే వస్తుందని మన శాస్త్రం అయితే చెప్తుందన్నమాట. కాబట్టి చక్కటి ఫలితం రావాలి, చాలా బాగుండాలి, ఎలాగైనా సరే మాకు అద్భుతాలను మనం అద్భుతాలను చూడాలి గలిగారు అనుకునే వాళ్ళు తప్పకుండా ఈ పరిహారం చేయండి. దీనికంటూ మనం చెప్పుకున్నాం కదా, వార నక్షత్రం అంటూ ఏమీ లేదు. రాత్రి పడుకునేటప్పుడు మాత్రం చేయాలి. ఎందుకంటే ఈ పరిహారానికి కావాల్సింది ఒక రూపాయి కావాలి, ఒక గ్లాస్ నీళ్ళు కావాలి. రూపాయి బిళ్ళ లక్ష్మీదేవి ఎంతో ఇష్టమైనది ధనం కాబట్టి ధనంతో పరిహారం చేస్తాం కాబట్టి వస్తుందన్నమాట ఫలితం. అంతేకాకుండా ఇంకోటి ఏంటంటే నీళ్ళ గురించి మనం చెప్పుకున్నాము. అంటే నీటిని తీసుకోవాలి కదా, గ్లాస్ నీళ్ళను ఆ నీళ్ళు ఏంటంటేనండి పంచభూతాల్లో ఒకటి. ఈ భూమి పైన, భూమి మీద నీటిని మనము ఎక్కువగా తీసుకుంటూ ఉంటాము. మన శరీరంలో 70% నీరే ఉంటుంది. నీటితో చేసే పరిహారం 100% వస్తుంది. నీరు నారాయణుడిగా కూడా చెప్పబడుతుంది, పిలువబడతాయి. కాబట్టి నీటిని తీసుకొని రూపాయి బిల్లని తీసేసుకొని ఈ పరిహారం చేయండి. ఆరోగ్య ప్రాప్తి, ధన ప్రాప్తి, రుణ ప్రాప్తి, అలాగే కాకుండా కష్టాలు పోవాలి, సమస్యలు పోవాలి, లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం కలగాలి, లక్ష్మీదేవి మా ఇంటికి రావాలి, మాకు అసలు కష్టం అనేది ఉండకూడదు, మా జీవితం బ్రహ్మాండంగా మారాలి అనుకునేవారు ఈ పరిహారం చక్కగా చేయండి. అలాగే కాకుండా ఏంటంటేనండి, ఈ పరిహారం కేవలం రాత్రి సమయాల్లో మాత్రమే చేయాలి. పగటి పూట చేస్తే ఫలితం రాదంటే మీరు పగటి పూట చేసే ఫలితం అయితే పొందలేరనమాట. కాబట్టి రాత్రి పడుకునేటప్పుడు మాత్రమే ఈ పరిహారం చేయండి. తిన్న తర్వాత పడుకునేటప్పుడు ఈ పరిహారం చేయాలి. మీరేంటంటే పరిహారం చేసి అక్కడ పెట్టి బయట తిరిగి వచ్చి వాకింగ్ వెళ్ళి వచ్చి ఆ తర్వాత మీరు పడుకుంటామంటే కుదరని పని. మీరు అన్ని పనులు అయిపోయిన తర్వాత ఈ పరిహారం చేయండి. అలా చేస్తేనే మనకు ఫలితం అయితే వస్తుంది. కేవలం వారంలో 2 సార్లు చేయండి, లేదంటే 3 సార్లు చేయండి. సంకల్పం చెప్పుకోండి. ఏదైనా సరే సమస్య కానీ, కష్టం కానీ, ఇబ్బంది కానీ ఏదైనా పర్వాలేదు. మీ భర్త మిమ్మల్ని చూసుకోకపోయినా, ఇబ్బందిగా రకంగా ఉన్నా, పిల్లలు మాట వినకపోయినా, పెద్దవాళ్ళు మీ ఇంట్లో చాలా వరకు కూడా అనుకూలంగా లేకపోయినా, ఎప్పుడు చూసినా మీ జీవితం అంటే ఎక్కువ ఇబ్బందికి గురవుతున్నా సరే అండి, ఈ పరిహారం చేసుకోవచ్చు. ఇలా మీ సంకల్పం అనేది చెప్పుకోండి, సమస్య చెప్పుకోండి, ఆ తర్వాత పరిహారం అనేది చేయండి. ముఖ్యంగా మీరేంటంటేనండి, ఇలా ఒక పరిహారం అనేది మనం చెప్పుకున్నాం కదా, గాజు గ్లాసు నీళ్ళు తీసుకోవాలి, రూపాయి బిల్లని తీసుకోవాలి. తిన్న తర్వాత పడుకునేటప్పుడు రూపాయి బిల్ల చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకోవాలి. ఇలా సంకల్పం చెప్పుకోవాలంటే ఈ సమస్య ఉంది, ఈ సమస్య ఇలాగే తీరిపోవాలి, సమస్య నుంచి బయటపడాలి, మాకు అన్ని విధాలుగా బాగుండాలి, కలిసి రావాలి, శుభ ఫలితాలు రావాలి, జీవితం అనేది బ్రహ్మాండంగా మారాలి, మాకు పెద్ద కష్టం ఉందండి, దాని నుంచి బయటపడాలి, మా భర్త అస్సలు మా మాట వినడు, పట్టించుకోడండి, మేము అసలు లెక్క చేయడని చాలా ఆడవాళ్ళు అయితే బాధపడిపోతూ ఉంటాం, ఫీల్ అయిపోతూ ఉంటాం. కొందరి పరంగా ఏంటంటే భార్యలు కూడా అలాగే ఉంటారు, భర్త మాట అస్సలు వినరు, గౌరవించరు, భర్త చెప్పేది ఏహే అన్నట్టుగా ఉంటూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళకు కూడా పరిహారం ఉపయోగపడుతుందండి. 100% ఫలితం వస్తుంది. నమ్మండి, నమ్మకండి, పరిహారం చేయండి. అలా చేస్తే మీకు తిరుగుండదండి. చాలా అద్భుతంగా జీవితం అయితే మారుతుందనమాట. మీరు మనం చెప్పుకున్నాక తిన్న తర్వాత గాజు గ్లాసులో నీళ్ళు తీసుకోండి. మీరు మంచం పైన పడుకున్నా, కింద పడుకున్నా, ఎక్కడైనా పర్వాలేదు. ఆ రూపాయి బిళ్ళ తీసుకుని చక్కగా చిత్రపట్టుకొని సమస్య చెప్పుకోండి. అంటే కష్టం కానీ, సమస్య కానీ, ఇబ్బంది కానీ ఏదైనా పర్వాలేదు చెప్పేసుకొని ఆ యొక్క రూపాయి బిళ్ళను 7 సార్లు తలచూత తిప్పండి. రూపాయి బిళ్ళ నీళ్ళలో వేసేసి ఆ నీటిని మీ తలపై భాగంలో పెట్టేసి పడుకోండి. అలా పడుకుంటే ఏమైందంటే ఖచ్చితంగా మీకుండే ఎలాంటి ఇబ్బంది అయినా తీరిపోతుంది, ఎలాంటి కష్టమైనా పోతుందన్నమాట.
పట్టిందల్లా బంగారం అవుతుంది. రాత్రి పడుకుంటప్పుడు ఈ రూపాయి బిళ్ళ పరిహారం చేసేసి మనం పడుకుంటాక తెల్లవారుసరికి ఎంతో కొంత మార్పు చూడగలుగుతాం. వెంటనే మార్పు వస్తుంది కదా అంటే అంత మార్పు అయితే రాదు, మీరు గమనించగలరు. రాత్రి పరిహారం చేయరు, మాకు ఇలా ఎలా ఉంది, పరిహార శాస్త్రం చెప్పబడింది, అన్ని శుభ ఫలితాలు వచ్చిందని మీరు చూడగలుగుతారనమాట. నీళ్ళలో రూపాయి బిళ్ళ వేశాను కాబట్టి చాలా పవిత్రంగా మారిపోతాయి. చేతిలో పట్టుకున్న సంకల్పం కూడా మనకి ఇబ్బంది ఉంటుంది కదండి, ఆ ఇబ్బంది నుంచి బయటికి రావడానికి బాగా ఉపయోగపడుతుంది అనమాట. అంతేకాకుండా ఏంటంటేనండి, మనకుండే ఇబ్బందితో పాటు మనకుండే సమస్య అనేది పోతుంది, కష్టం అనేది బయటకు రాగలుగుతాము, బయటకు అనేది పోవడానికి అవకాశం ఉంటుంది. మనకంతా కూడా పరిహారం అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. మీరు ఏదైతే కష్టం చెప్పుకున్నారో, బాధ ఇబ్బంది చెప్పుకున్నారో దాని నుంచి మీకు విముక్తి కలుగుతుందన్నమాట. ఇలా పెట్టిన తర్వాత దానిపై మూత పెట్టకూడదు, గ్లాస్పై అలాగే డైరెక్ట్గా తలపై భాగంలో పెట్టేసి పడుకోవాలన్నమాట. పడుకున్న తర్వాత ఏంటంటే ఉదయం లేస్తారు కదా, గుర్తు పెట్టుకోండి, ఈ నీళ్ళు కింద పడ్డా మీరు తలపై భాగం నుంచి మంచంపై పడుకుంటే మంచం కింద పెట్టుకోండి, వీలైతే తలపై భాగంలో పెట్టుకోండి. అలా పెట్టేసుకొని పడుకోండి, కింద పడకూడదు, దానిపైన మూత వేయకూడదు అనమాట. అలా వేయకుండా పెట్టేసి పడుకోండి. ఉదయం లేచిన తర్వాత అందులో నుంచి రూపాయి బిళ్ళ తీసుకొని మీ దగ్గర పెట్టుకోండి. ఆ తర్వాత నీటిని ఎక్కడైనా సరే చెట్టు మొదట్లో పోసేయండి. ఈ యొక్క నీళ్ళని పెట్టాడు కాబట్టి రాత్రి సమయంలో ఏదైనా చెడు ఉంటే దాని గురించి కూడా విముక్తి కలుగుతుంది, దాని పరంగా కూడా కలిసి రావడానికి అవకాశం ఉంటుంది. ఇది రెండు విధాలు కూడా పామునే పరిహారం చెప్పవచ్చు. ఇలా పెట్టిన తర్వాత రూపాయి బిళ్ళని మనం మన పనులు అయిపోయిన తర్వాత బజార్కి వెళ్తూ ఉంటాం, పనుల కోసం వెళ్తుంటాము. ఎక్కడికైనా సరే వెళ్ళేటప్పుడు ఆ రూపాయి బిళ్ళ ఎవరైనా సరే చాలా బీద వాళ్ళు కనిపిస్తూ ఉంటారు, ముసలి వాళ్ళు, చిన్న పిల్లలు కనిపిస్తుంటారు కదా, అలాంటి వాళ్ళకి ఈ రూపాయితో ఈ రూపాయిని ముందుగా దానం ఇవ్వండి. ఇది మా అవసరం కోసం చేసాం కాబట్టి రూపాయి దానంగా ఇస్తున్నామని చెప్పి మన దగ్గర పెట్టుకున్నాను కదండి. అలాగే ఇచ్చేసిన తర్వాత దానికి ఎంతో కొంత డబ్బులు కట్టాలి కదా, రూపాయి బిళ్ళని మాత్రం మొదటిగా ఇచ్చేయండి. పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ వృక్షం భిక్షం తీసుకున్న వాళ్ళకి మనం చూస్తూ ఉంటాం కానీ లేదంటే మన ఒక్కరికే ఇస్తూ ఉంటారు కొంతమంది. అలా ఇలా చేస్తే చాలా మంచిదండి, ఆశీర్వదిస్తారు. అలాంటి ఆశీర్వాదం ఎవరి నోట ఏమొస్తుందో, ఎవరంటి నోట్ల మంచి శుభ ఫలితాలు పెడుతుందో కూడా తెలియదు. ఎలాంటి సమస్య పోవాలని తీస్తారో తెలియదు కదా, అలాంటి వాళ్ళకి దానంగా ఇవ్వడాలి. దైవానుగ్రహం కలుగుతుంది, ఆ యొక్క పేదవాడి అనుగ్రహం కూడా కలుగుతుంది. మంచి సమస్య నుంచి ఈజీగా బయటకు రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. వారంలో 2 లేదా 3 సార్లు చేయండి, చాలా ఈజీ పరిహారం. ఇంటికి భిక్షం వేసే వాళ్ళు ఈ రూపాయి బిళ్ళని ఇవ్వచ్చు. అలా ఇవ్వటం వల్ల కూడా శుభ ఫలితాన్ని పొందగలుగుతారు. ఏ సమస్య ఉన్నా పర్వాలేదు, పేరు రావాలి, ప్రతిష్ట రావాలని ఊకుంది. సమస్య నుంచి బయటపడాలి, చెడు కళలు వస్తున్నాయి, వాటి నుంచి విముక్తి కలగాలి. ఇలా దేని గురించి అయినా సరే చెప్పుకొని దేని గురించి అని చెప్పుకొని ఆ రూపాయి బిళ్ళను మీ దగ్గర పెట్టుకోవడం అంటే తల చుట్టూ తిప్పేసి నీళ్ళలో వేసి మీ దగ్గర గాసు పెట్టుకొని పడుకోండి. తెల్లవారిసరికి అద్భుతాన్ని చూసి ఆశ్చర్యపోతారు. అద్భుతంగా పరిహారాన్ని సిద్ధింపబడి అన్ని విధానంగా కలిసి రావడం అనేది జరుగుతుంది. అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. కాబట్టి మీకు నమ్మకంతో చేసి చక్కటి ఫలితాన్ని పొందండి. జీవితాన్ని మార్చుకొని పరిహారంతో మీ జీవితం ఖచ్చితంగా మారి అద్భుతమైన మార్పు గమనించగలుగుతారని చెప్పవచ్చు. ఇదేంటంటే సిద్ధశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం. దీన్ని వచ్చేసి చాలామంది ఫలితాలను పొందారు. కొంత లక్షల మందిని కూడా ఈ పరిహారం అనేది ఒక స్థాయికి తీసుకొచ్చిందని మన శాస్త్రంలో చెప్పబడిందనమాట. దీన్ని నమ్మకంతో చేయండి, చక్కటి ఫలితాన్ని పొందండి. చేసిన తర్వాత చూసి ఆశ్చర్యపోయి మీరే అంటారు బాగా చెప్పారు.